అందరికీ నమస్కారం అండి. Welcome to Mahalakshmi cooking city. ఈరోజు నేను healthy and tasty millet dosa recipe మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా రాగులు, అలానే సజ్జలు, నెక్స్ట్ దోశలు కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా రావడం కోసం మినపప్పును కూడా తీసుకుందాం. నెక్స్ట్ జొన్నలను తీసుకుందాం. ఈ మిల్లెట్స్ మూడింటిని, రాగులు, సజ్జలు, జొన్నలు మూడింటిని ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలో యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ మూడింటిని వాటర్ పోసుకొని 4-5 అవర్స్ బాగా నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ మినపప్పును కూడా సపరేట్గా ఒక గిన్నెలో తీసుకుని వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా 5-6 అవర్స్ నానిన ఈ మిల్లెట్స్ని ఒక మిక్సీ గిన్నెని తీసుకుని అందులో యాడ్ చేసుకుందాం. అలానే మనం మినపప్పును సపరేట్గా తీసుకున్నాం కదండి, పొట్టును బాగా తీసి వాష్ చేసుకున్న ఈ మినపప్పును ఈ మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకుందాం. మనం మామూలుగా వేసే దోశల కంటే ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాం. ఇలా పలుచగా దోశ వేసుకుని కొంచెం గీని యాడ్ చేసుకుందాం. ఈ గీ యాడ్ చేసుకోవడం వల్ల దోశ కొంచెం టేస్టీగా ఉంటుందండి. ప్లెయిన్ దోశ కాకుండా ఇలా ఆనియన్స్, క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకుంటే దోశ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం మామూలుగా వేసే దోశల కంటే ఇవి చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.